కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కాదు, ప్రజలకు శత్రువుగా ఈరోజు వ్యవహారం చేస్తున్నది. ఈరోజు వరంగల్ పోచం మైదాన్లో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి సందులో పెద్దలు 41, 45 సంవత్సరాల నుంచి ఇక్కడ వికలాంగుల కోట కింద ఆ రోజు టెలిఫోన్ తీసుకొని ఆనాడు తన యవ్వనంలో ఉన్నటువంటి జీవితాన్ని మొదలుపెట్టి నేటి వరకు కూడా దాన్నే జీవితంగా భావించుకొని, అదే వృత్తిగా భావించుకొని తను చేసేటువంటి వృత్తి ఏదైతే ఉందో, ఊటా ఊటిన తెల్లవారుజామున ఒక దొంగల మీద దాడి చేసినట్టుగా, ఒక దేశ ద్రోహుల మీద దాడి చేసినట్టుగా ఈ రోజు నిరుపేదలైనటువంటి ప్రజల మీద ఈరోజు 12 కుటుంబాల మీద ఈరోజు దాడి చేసి ఎక్కడ కూడా కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా, కనీసం మాట రూపకంగా కూడా చెప్పకుండా ఈరోజు దాడి చేసే రెండు కంప్యూటర్లు, అదేవిధంగా దానిలో ఉన్న ఫర్నిచర్ అంతా కూడా డ్యామేజ్ చేసి, తను ఒక్కడే కాదు ఇంకా 11 కుటుంబాలను కూడా మొత్తం కకలావికలం చేసి ఈరోజు వాళ్ళను రోడ్డు పాలన చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము దీని మీద పోరాడతాం. వరంగల్లో ఉన్న స్ట్రీట్ వెండర్స్ పక్షాన మీరు కనుక వెంబడి పడితే అందరం ఏకమై మీ వెంబడి పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వాన ఆ రోజు ఉన్న స్ట్రీట్ వెండర్లందరినీ ఒక గణాంక లెక్కలతోటి ఈ రోజు వాళ్ళను ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేసి వారిని ఒక మంచి జీవనోపాధి ఉండాలని చెప్పి, జీవన విధానంలో ఒక మంచి పద్ధతి ఉండాలని చెప్పి వారికి బ్యాంకింగ్ లో ఖాతాలు ఓపెన్ చేసి ఒక సిస్టమేటిక్ గా చేసినటువంటి చరిత్ర మరి కేసీఆర్ గారిది, ఆ రోజు మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారిది. కానీ ఈ రోజు ఇక్కడ ఒక వికలాంగుడు అని చూడకుండా మిగతా మైనార్టీ వాళ్ళు ఉన్నారు, దళితులు ఉన్నారు, అన్ని వర్గాలు ఇక్కడ దాని మీద జీవనోపాధి కొనసాగిస్తుంటే వారి మీద ఈ దాడి చేయడం హేయనీయం. అధికారులు చెప్పిళ్ళు ఇక్కడ, అధికారులు వీళ్ళతో చెప్పిళ్ళంట, ఎమ్మెల్సీ గారు లెటర్ పెట్టిళ్ళు ఇక్కడ పోచమ్మలకు దారి అడ్డం ఉన్నదని చెప్పి. పోచమ్మలకు దారి అడ్డం ఉన్నదంటే 15 రోజులు ఇక్కడ వీళ్ళు దుకాణాలు బంద్ చేసుకొని ఉన్నారు. పాపం వాళ్ళు ధర్మంగా ఉన్నారు, ఎవరైనా కూడా మనుషులే. మరి ధర్మంగా 15 రోజులు పోచమ్మ గుడి గురించి బంద్ చేసుకొని ఉంటే ఈ రోజు తెల్లవారుజామున హుటాహుటిన వచ్చి ఈ విధంగా చేయడం అనేది నిజంగా కూడా మీరు చరిత్రహీనులుగా మిగులుతారు. ఈ ప్రాంతం మిమ్మల్ని గౌరవించి ప్రజా ప్రతినిధులుగా ఎన్నుకున్నది. మీరు చేసే హేయనీయమైన పరిస్థితికి ఖచ్చితంగా మీకు దీనికి బదలా తీర్చుకుంటారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. స్ట్రీట్ వెండర్ పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటది, వారికి అండగా ఉంటదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
అని మాకేం చెప్పరు వాళ్ళు. మాకు చెప్పముందుకే తీసేసిర్రు. మేము ఎట్లా బతకాలో, మేము ఏం చేయాలో మాకే అర్థమైతలేదు ఇక.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఈ డబ్బా?
మేము 40, 45 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాయి, బతుకుతున్నాం ఇంట్లోనే. మా సారా వికలాంగులు, మేము ఏం చేసి బతకాలో మాకు అర్థం కాలేదు సార్, అంతే.
ఏమంటారు? మీకు ముందస్తు ఏమైనా చెప్పి
మాకేం చెప్పలేదు సార్, ఇవి వచ్చి మాకేం చెప్పలే, వాళ్ళు వచ్చి ఏం చెప్పలే, మాకు ఏం చేయలే, ఉత్తగానే తీసేసిర్రు. మాకు అందరు ఫోన్లు చేస్తేనే మేము ఇక్కడికి వచ్చినాం సార్.
ఏమంటారు సార్ని అడిగితే ఏమంటారు?
ఎవ్వలేం చెప్తలేరు సమాధానం.
ఎందుకు కూలగొట్టిల్లాడు?
ఏమో ఏం తెలియదు మాకు.